ఏంటి నేరు చెప్పేసి ఇంకేమైనా మాట్లాడతారా మీరు నేను చెప్పాలి ఏం చెప్పాలి అడగండి కౌంటర్ కాదు గవర్నమెంట్లో జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను వాళ్ళు వచ్చిన తీరుని ఒక ఐదు నిమిషాల పాటలు ఇచ్చే ప్రయత్నం చేశాం దానిలో విజయవంతం అయ్యామని అనుకుంటాను సంక్రాంతి సంబరాల సందర్భంగా ఆ పాటకు నృత్యం చేస్తూ జనంలోకి తీసుకువెళ్ళాలని నేను అభిప్రాయపడ్డాను ఒక రెండు నెలల నుంచి దీన్ని ప్రిపేర్ చేశాం ఆ పాటను ఇప్పుడు ఇది పొలిటికల్ సటైరిక్ సాంగ్ క్రిటిసిజం దీనిలో హద్దులు మీరిన క్రిటిసిజం ఏమి లేదు క్రిటిసిజం ఉందో లేదో తెలుగు ప్రజలు అర్థం చేసుకుంటారు నేను చెప్పేవన్నీ పచ్చి వాస్తవాలు దానిలో ఇమిర్చినవి ఆ వాస్తవాలను ప్రజలు ఇవ్వాలి కాకపోతే రేపు గ్రహిస్తారు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలుస్తారు సత్యంపల్లిలో మిస్ అయినా నేనే సత్యంపల్లి నుంచి ఇక్కడికి వచ్చేసాను కాబట్టి అక్కడ చేయటం బాగుంది కదా అందుకని గుంటూరులో చేస్తాను నేను ఎక్కడ ఉంటే అక్కడ సంక్రాంతి సంబరాలు చేయాలని అనుకున్నాను సరే గుంటూరులో పోటీ చేస్తాను కాబట్టి ఇక్కడ మై కాన్స్టెన్స్ జీవోలు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనేటువంటి జీవోలను మేము అందరం వాటిని అప్పిరెడ్డి గారు నేను వేణుగోపాల్ రెడ్డి గారు కార్పొరేటర్లు నిమ్మకాచన గారు అందరం కలిసి భోగి మంటల్లో దహనం చేశాం అంటే ప్రధానంగా నేను గుర్తు రావడానికి రాను పవన్ కళ్యాణ్ గారు నేను సంక్రాంతికి డ్యాన్స్ వేస్తే సంబరాలు రాంబాబు అన్నాడు దాంతోపాటు బ్రో అనే సినిమాలో నా క్యారెక్టర్ పెట్టి గేలు చేయడానికి ప్రయత్నం చేశాడు నొన్నే ఆయనే డ్యాన్స్ చేశాడు తెలియదు ఆయన స్టెప్పులు నేను నేర్పాలా ఈజ్ ఏ సినిమా యాక్టర్ ఐఎమ్ నాట్ ఎన్ యాక్టర్ ఐఎమ్ ఏ పొలిటీషియన్ ఆయన సినిమా యాక్టర్ ఆయన సినిమా యాక్టర్ను నా మీద కౌంటర్ చేయటం వల్లనే సంక్రాంతి సంబరాలకు అంత ప్రాముఖ్యత వచ్చింది సంబరాల రాంబాబుకు కూడా అంత ప్రాముఖ్యత వచ్చింది నేను సంబరాల రాంబాబు అని పవన్ కళ్యాణ్ గారు అంటే అవును నేను సంక్రాంతి సంబరాలు చేస్తాను కాబట్టి సంక్రాంతి రాంబాబునే అని చెప్పి నొక్కి ఒక్కాణించాను ఆయన చెప్పను అని చెప్పలేదు ఇది నాట్ ఏ పొలిటీషియన్ ఇజ్ అన్ యాక్టర్ ఇప్పటికీ యాక్టరే ఎప్పటికీ పొలిటీషియన్ కాలేడు అతను ఆయనకి ఆ స్వభావం లేదు అది నా అభిప్రాయం ఇప్పుడే కాదు ఎప్పుడు నా అభిప్రాయం అది చెప్పాను ఇందాక ఈ కూటమిని కోల్చున్నా ఇప్పుడు ఇస్తే తొందరలో కూటమిని కోల్చడం తప్ప సంక్రాంతి చూడండి సార్ ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు వెలుగొచ్చింది కానీ కూటమి వల్ల సరైన పథకాలు రాక ఇచ్చిన హామీలు నెరవేర్చగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి నెలకి డబ్బులు ఇచ్చేవి వాటితో పండగలాగా చేసుకునే వాళ్ళు వాళ్ళ సంక్రాంతికి కూడా దిక్కులేని పరిస్థితి ఏర్పడింది ఇది చాలా దురదృష్టకరం లేదు పండించిన పంటకు దేనికి గిట్టుబాటు దేనికి ఒక్కదానికి చెప్పనని తలంచుతానే ఒక్కదానికి దేనికి గిట్టుబాటు ధరలేదు రైతులు నష్టపోతున్నారు మిల్లర్లు బాగుపడుతున్నారు దళారులు బాగుపడుతున్నారు ప్రభుత్వం మాత్రం ముందుకు రాదు ధాన్యం కొనుగోళ్ళు కానీ మొక్కజొన్న కానీ జొన్న కానీ దశలు కానీ మినుములు కానీ మిర్చి కానీ ఏది లేదు చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి దానికి కూటమి అసమర్థ పరిపాలన తప్ప మరొకటి కాదు ఏం అభివృద్ధి చేస్తాం చెప్పమన్నా రోడ్లు గుంటలు అమరావతి అభివృద్ధి ఏది అమరావతి లక్ష ఎకరాలు తీసుకున్నారు అభివృద్ధి అప్పు చేసే అభివృద్ధి ఎన్నిలో ఎన్ని లక్షలు కోడ్లు చేశారండి మూడు లక్షలు కోట్లు చేశారా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారండి తొంభై పర్సెంట్ పద్దెనిమిది మందిల్లో చేశారు అప్పు అయితేనో శ్రీ శ్రీ కాలేది శ్రీలంక అయిపోద్ది అన్నారు ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో చేసిన అప్పు కేవలం ఏళ్ళు పద్దెనిమిది మాసాలు చేశారు ఏమిటి దుర్మార్గం అప్పుడేమో శ్రీలంక ఇప్పుడేమో సింగపూరా ఎవడు చెప్తాడు అన్నీ మాయ మాటలు చెప్పి మీడియా అడ్డం పెట్టుకొని మాయ మాటలు చెప్పి మా మీద రాత్రి రాంచి ప్రజలు నమ్మించాలని చూస్తున్నారు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్